బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసంధుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. హజరత్ అబూ మూసా అబ్దుల్ బిన్ ఖాస్ అషారి రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: పగటిపూట పాపం చేసిన వాడు రాత్రికి పశ్చాత్తాపం చెందాలని అల్లా రాత్రివేళ తన చెయ్యిని చాపుతాడు. అలాగే రాత్రివేళ పాపం చేసిన వాడు పగలు పశ్చాత్తాపం చెందుతాడని అల్లా పగటిపూట తన చెయ్యిను చాచి ఉంచుతాడు. ఈ పరస్పరం సూర్యుడు పడమట దిక్కు నుండి ఉదయించే వరకు, అంటే ప్రళయం వచ్చే వరకు కొనసాగుతూ ఉంటుంది. దీనికి ఆధారం sahih Bukhari. అల్లా సుబ్హానహు వతఆలా ఎంత క్షమించేవాడు అనే విషయానికి ఈ హదీస్ వల్ల స్పష్టంగా అర్థమవుతుంది. అందువల్ల మనము మనం చేసిన పాపాల గురించి ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు త్వర త్వరగా మనము తోబా చేసే ప్రయత్నం చేయాలి.